హాయ్, మనందరికీ ఎన్నెన్నో లక్ష్యాలు, కోరికలు, కలలు ఉంటాయి. మనం ఇది సాధించాలి అని అనుకుంటాం, కానీ అది అందరూ చేయలేరు, కొంతమంది చేయగలుగుతారు. అయితే అది మన కర్మ, అంతే, మనం చేయలేము, వాళ్ళకి ఏదో కలిసి వచ్చింది, అదృష్టం ఉంది అని అనుకుంటాం. కానీ అది కరెక్ట్ కాదు. ఒక మనిషి ఏదన్నా సాధించగలిగితే అది అందరూ సాధించగలుగుతారు. కాకపోతే ఆ మనిషి ఏ టెక్నిక్స్ ఉపయోగించాడో అదే టెక్నిక్స్ మనం కూడా ఉపయోగించాలి. దీనికి సైకలాజికల్, ఫిలాసఫికల్ ఆస్పెక్ట్స్ ఉంటాయి. వాళ్ళు ఏ టెక్నిక్స్తో దాన్ని సాధించారో తెలుసుకున్నప్పుడు అది మనం కూడా సాధించగలుగుతాం. దీనికి బుద్ధుడి కాలంలో జరిగిన ఒక ఇన్సిడెంట్ చెప్తాను. బుద్ధుడు తన శిష్యులతో ఉంటుండగా ఒక యువకుడు బుద్ధుడి దగ్గరికి వచ్చి, భగవాన్, నేను జ్ఞానాన్ని సంపాదించుకోవాలనుకుంటున్నాను, కానీ ఆ విషయంలో ముందుకు వెళ్ళలేకపోతున్నాను, నేను ఏది నేర్చుకోలేకపోతున్నాను. నాకన్నా చిన్నోళ్ళు, తర్వాత వచ్చిన వాళ్ళు నన్ను దాటుకుని వెళ్ళిపోయారు, వాళ్ళు అనుకున్నవి వాళ్ళు సాధించగలిగారు, కానీ నేను ఎందుకు సాధించలేకపోతున్నాను? దీనికి ఏమైనా సూత్రాలు ఉన్నాయా, లేకపోతే నా బతికింతేనా అని చెప్పమని అడుగుతాడు. అప్పుడు బుద్ధుడు ఏమంటాడంటే, ఇప్పుడు చీకటి పడింది, రేపు ఉదయాన్నే నది తీరాన్ని దగ్గరికి వచ్చేయి, నేను అక్కడ ఉంటాను, నీకు అన్నీ చెప్తానని చెప్తాడు. సో చెప్పినట్టుగానే బుద్ధుడు తర్వాత రోజు ఉదయాన్నే నదీ తీరం దగ్గరికి చేరాడు తన శిష్యులతో. నదిలో స్నానం చేసి తన శిష్యులకి ఏదో బోధిస్తూ ఉంటాడు. ఈలోగా నిన్ను అడిగిన ఆ యువకుడు వస్తాడు. నేను అడిగిన దానికి నాకు చెప్తారని నేను అనుకుంటున్నా అంటాడు. బుద్ధుడు వెంటనే ఆ యువకుడిని తీసుకొని నది వైపు నడిపించాడు. నదిలోకి నడిచారు ఇద్దరు. నీళ్లు కాళ్ళ వరకు వచ్చాయి, మోకాళ్ళ వరకు వచ్చాయి, తర్వాత మొల వరకు వచ్చింది, తర్వాత పీక వరకు వచ్చింది. అప్పుడు బుద్ధుడు ఆ యువకుడిని పట్టుకుని నీటిలో ముంచాడు. ఊపిరి పీల్చుకోవడం కోసం తాపత్రయపడి తన తలను పైకెత్తాడు. మళ్ళీ బుద్ధుడు చాలా బలంగా ముంచాడు. మళ్ళీ అదే చేశాడు. ఈసారి ఇంకా బలంగా ఉంచి చాలా కొన్ని ఒక నిమిషం పాటు ఉంచాడు. తను గిలగిలా కొట్టుకుని బుద్ధుడిని కూడా విదిలించుకుని తల పైకెత్తి ఊపిరి పీల్చుకుని వెంటనే తీరంలోకి వచ్చేసాడు. అప్పుడు బుద్ధుడు ఆ యువకుడిని ఒక ప్రశ్న అడిగాడు. నేను నిన్ను నీటిలో ముంచినప్పుడు నువ్వు దేనికోసం ప్రయత్నించావు అని అడిగాడు బుద్ధుడు. ఇంకేంటి స్వామి, ఊపిరి పీల్చుకున్నాను, ఊపిరి కోసం ప్రయత్నించాను, ఊపిరి కోసం అల్లాడాను, ఊపిరి పోతే ప్రాణం ఉండదు కదా అన్నాడు. అప్పుడు బుద్ధుడు, ఎస్ కరెక్ట్, నువ్వు ఊపిరి పీల్చుకోవడానికి ఎంత తీవ్రంగా పోరాడావో, ఎంత తీవ్రంగా ప్రయత్నించావో అదే ప్రయత్నం ప్రతి క్షణం ఉండాలి. నువ్వు సాధించే వరకు, నువ్వు నీ కల నువ్వు నెరవేర్చుకునేంత వరకు ఇదే తాపత్రయంతో ఉండాలి.
ఇదే ప్రేరణతో ఉండాలి, అప్పుడు మాత్రమే నువ్వు సాధించగలవు అని చెప్పాడు. పుష్ప 2 సినిమా రిలీజ్ అవుతుంది. వారం రోజుల ముందు నుంచే మనం ప్లాన్ చేస్తాం, టికెట్లు రిజర్వేషన్ చేసుకుంటాం, సినిమా చూసి ఆనందిస్తాం. 2 గంటల సేపు నీ లైఫ్లో 2 గంటల సేపు ఆనందం పొందడం కోసం ఇంత ప్లాన్ చేసి ఇంత తాపత్రయపడితే నీ లైఫ్లో నువ్వు అనుకున్నది సాధించడం కోసం ఎంత చేయాలి, ఎంత తాపత్రయపడాలి, ఎంత ప్రేరణ ఉండాలి, Burning Desire ఉండాలి, మండుతూ ఉండాలి. నిత్యం నువ్వు చేసే ప్రతి పనిలో నీ లక్ష్యమే కనిపించాలి. నువ్వు వేసే ప్రతి అడుగు నీ లక్ష్యానికి దగ్గరవుతూ ఉండాలి. అప్పుడు మాత్రమే నువ్వు సాధించగలవు. డిజైర్ అనేది అలా ఉండగలిగితేనే చేయగలవు. అయితే మనం ఇప్పుడు లక్ష్యాలు సాధించిన వాళ్ళందరూ మనకన్నా తర్వాత, మనకన్నా వెనకాల వాళ్ళు, మనకన్నా చిన్నోళ్ళు సాధించారు అని మనం అనుకుంటాం కదా, వాళ్ళందరూ చేసే టెక్నిక్ ఇదే. తెలుసో తెలియకో ఇదే టెక్నిక్ ఫాలో అవుతారు. వాళ్ళు కళ్ళు మూసినా తెరిచినా వాళ్ళకి ఆ లక్ష్యమే కనిపిస్తుంది. వాళ్ళ కల నెరవేరడం కోసమే వాళ్ళు పనిచేస్తారు.